రైట్గా భూపాలపల్లి జిల్లాలోని శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర దేవాలయ అభివృద్ధికి సహకరించాలని కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ ను మంత్రి శ్రీధర్బాబు కోరారు. ఢిల్లీ పర్యటనలో భాగంగా గజేంద్ర సింగ్ ను శ్రీధర్బాబు కలిశారు. కాళేశ్వర ఆలయాన్ని అభివృద్ధి చేయడంతో పాటు రామగిరి కోటను టూరిజం హబ్ గా మార్చాలని కోరారు. దక్షిణ కాశీగా పేరుగాంచిన కాళేశ్వరం ఆలయాన్ని ఏటా లక్షలాది మంది భక్తులు దర్శించుకుంటారని తెలిపారు. ఈ ఏడాది మేలో నిర్వహించే సరస్వతి పుష్కరాల నిర్వహణకు ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. అలాగే రెండు వేల ఇరవై ఏడులో గోదావరి పుష్కరాలు జరగనున్నాయన్నారు. ఎంతో ప్రాముఖ్యత కలిగిన కాళేశ్వర ఆలయాన్ని ఆధ్యాత్మిక ఇకో టూరిజం హబ్ గా అభివృద్ధి చేసే అవకాశం ఉందన్నారు. ఇందుకు సంబంధించి ఇప్పటికే సమగ్ర ప్రణాళిక రూపొందించినట్టు తెలిపారు. దాని అమలుకు కేంద్రం సహకరించాలని కోరారు.